అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఈ రోజు కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను. దానికి ముందుగా యాక్చువల్గా నేను మన అప్పలాయగుంట అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి గుడి గురించి కొంచెం యాక్చువల్గా చిన్న షార్ట్ అయితే పెట్టాను కదా. దానికైతే కొంతమంది యాక్చువల్గా చాలా వరకు మెసేజెస్ అయితే వచ్చినాయి. అది నేను అప్పలాయగుంట అనేది అంటే దా అడ్రస్ అనేది అడిగారు. యాక్చువల్గా మెయిన్ అడ్రస్ అనేది అడిగారు. అంటే మా ప్రయాణం ఎలా జరిగిందంటే అది మాత్రం అనుకోకుండా జరిగింది. యాక్చువల్గా మేము వారాహి అమ్మవారి శక్తిపీఠం ఉంది కదా రాయల చెరువులో, అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి అప్పలాయగుంటకి అటు రూట్ ద్వారా వెళ్ళాము. సో యాక్చువల్గా నన్ను ఎవరైతే అడిగారో ప్రత్యేకంగా రా ఈ ఈ యొక్క క్వశ్చను అంటే వాట్సాప్ ద్వారా అడిగారు. అలాగే మామూలుగా ఎవరైతే తిరుపతి వెళ్ళినప్పుడు రాయల చెరువు వెళ్తున్నారో వారాహి అమ్మవారి శక్తిపీఠానికి, సో అటు నుంచి మాత్రం అప్పలాయగుంట అసలు వెళ్ళొద్దు. ఎందుకంటే రోడ్డు అయితే అసలు అస్సలు బాగాలేదు. బెటర్ మీరు వెళ్తే రేణిగుంట వైపు నుంచి అయితే వెళ్ళండి. అంటే మనకి రేణిగుంట రూట్ నుంచి అటు అయితే వెళ్తేనే బాగుంటుంది, ఎందుకంటే ఇటు అయితే అస్సలు బాగాలేదు. సో దయచేసి ఎవరైతే అడిగారో, ఎవరైతే తిరుపతి వెళ్తున్నారో సో వాళ్ళు మాత్రం రాయల చెరువు కనుక అమ్మవారి వారాహి శక్తిపీఠాన్ని దర్శనానికి వెళ్తే మాత్రం మీరు అప్పలాయగుంటకి మాత్రం అక్కడి నుంచి వెళ్ళొద్దు. రాయల చెరువు యువతల ఒక ఊరు వస్తుంది జంక్షన్, అక్కడి నుంచి వెళ్ళకుండా తిరుపతి వచ్చేసి అక్కడి నుంచి మీకు అవుటర్ రింగ్ రోడ్లోంచే వెళ్ళండి. సో అక్కడైతే చాలా బాగుంది. ఇంకోటి అప్పలాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి యాక్చువల్గా ప్రత్యేకత ఏంటంటే, ఇంకోటి ఆయన అక్కడ ఆయన ప్రసన్నంగా ఉంటారు. ఆయన హస్తం అయితే చాలా చాలా పెద్ద హస్తం. మీరు అక్కడికి వెళ్తే మాత్రం ఒక మైండ్ సెట్ అనేది చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే చుట్టూ కొండలు, ఆ తోటలు, అసలు అదంతా కూడా చాలా వాతావరణం చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో అప్పలాయగుంట అనేది కంపల్సరీ చూడాల్సిన క్షేత్రం. ఎందుకంటే యాక్చువల్గా నే నేనే చెప్ నేనే ఉదాహరణ. ఇంత దగ్గర దగ్గర చాలా కాలం నుంచి తిరుపతి వెళ్తున్నాను, కానీ ఆ చుట్టుపక్కల అన్నీ చూస్తున్నాం, కానీ అప్పలాయగుంట అయితే నేను ఒకసారి కూడా వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాలు వెళ్ళటం. సో అనుకోని ప్రయాణం, అది కూడా స్వామి ఆజ్ఞ లేనిదే నేనైతే ఆయన చూడటానికి ఆయన క్షేత్రంలో అడుగు కూడా పెట్టలేను. సో అప్పలాయగుంట అయితే కంపల్సరీ వెళ్ళండి, ప్రశాంతంగా అయితే ఉంటుంది. అది మాత్రం నేను చెప్తాను. జీవితాల్లో అద్భుతాలు జరిగిపోతాయి, తలరాతలు మారిపోతాయి, ఈ లేకపోతే ఇవన్నీ జరిగిపోతాయని నేనైతే చెప్పను. ఎందుకంటే యాక్చువల్గా మన కర్మఫలం కూడా ఉండాలి, మనం చేసే పనులు కూడా మంచి అయి ఉండాలి. సో ఇవన్నీ కూడా కలవాలి మనం చేసే. అంటే ఎలా చెప్పను, కొంతమంది నాకు ఏంటంటే నాకు కొన్ని ఫేస్బుక్లో కొన్ని వస్తున్నాయిలేండి. ఈ ఇది ఇదివరకు పేపర్లు పంచిపెట్టేవాళ్ళు.
ఈ పేపర్ పది మందికి పంచితే మీకు మంచి జరిగిద్ది, ఒక వెయ్యి మందికి పంచితే మంచి జరిగిద్ది, షేర్ చేయండి అన్నవాళ్ళు. ఇప్పుడు ఫేస్బుక్లో కూడా ఈ పోస్ట్ ఒక పది మందికి పెట్టండి మీకు అద్భుతాలు జరుగుతాయి అంటున్నారు, అలా అలా చెప్తున్నారు. నేనైతే అలా చెప్పట్లేదు. సో మనం మెయిన్ గుడికి వెళ్తే ప్రశాంతత వస్తుంది ఆటోమేటిక్గా, పాజిటివ్ ఎనర్జీ అంటే మనకి ఏదైతే సమస్యల్లో ఉన్నామో ఆ సమస్యల్ని మనం ఎదుర్కోగల శక్తి అనేది మాత్రం వస్తుంది. ఎందుకంటే నేను వ్యాపారస్తుడిగా చెప్తున్నాను, ఎందుకంటే నేను నా వ్యాపారంతో పాటు ఆధ్యాత్మికత రెండు ఉన్నాయి. అసలు బిజినెస్ మ్యాన్కి చాలా చాలా కష్టాలు ఉంటాయి. అందులో కొత్తగా ఏ ఏ అండా లేకుండా కొత్తగా బిజినెస్లో వచ్చే వాళ్ళకి చాలా చాలా కష్టాలు ఉంటాయి. అలాగే తోటి వ్యాపారస్తులకి అందరికీ కష్టాలు ఉంటాయి, జాబ్ వాళ్ళకి ఉంటాయి. కాకపోతే ఏంటంటే వ్యా ఈ కొన్ని ఈ కొన్ని మందికి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ లేకపోతే మాత్రం వాళ్ళకి విపరీతమైన కష్టాలు ఉంటాయి. నాకైతే నా కష్టాలు తీర్చేది నేను నమ్ముకున్న వారాహి అమ్మవారు, మురుగన్, తర్వాత అరుణాచలేశ్వరుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి. సో ఎప్పుడు కష్టాలు వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో మన కష్టాలు తీసుకెళ్ళి పక్కన వాళ్ళ చెవిలో వేస్తే సహాయం వస్తుందో లేదో తెలియదు, కానీ వాళ్ళు అయితే ఆనందం అయితే ఉంటుంది. మనకి దొరకచ్చు దొరకపోవచ్చు, అది నేను చెప్పలేను. కానీ భగవంతుడి దగ్గరికి వెళ్తే మాత్రం కంపల్సరీ మనకి ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది దొరికిద్ది. అక్కడ దొరకని సొల్యూషన్ అనేది ఉండదు. సో కంపల్సరీ ఈసారి తిరుపతి వెళ్తే మాత్రం మీరు రాయల చెరువు నుంచి కాకుండా తిరుపతి వచ్చేసి తిరుపతి అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళండి. అక్కడి నుంచి అయితే సెవెంటీన్ కిలోమీటర్స్ పడుతుంది. సో రోడ్డు అయితే చాలా చాలా బాగుంది. సో ఇంక మన ప్రొడక్ట్స్లోకి వెళ్ళిపోదాము. సో నేను ప్రత్యేకంగా మీకు రెండున్నర అంగుళాల నుంచి మూడు అంగుళాలు వస్తుంది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అనమాట. పెనుగొండ వాసవి కన్యకా పరమేశ్వరి. యాక్చువల్గా ఇది చాలా చాలా మీకు చాలా స్పెషల్ కార్వింగ్తో వస్తుంది. ఇంకోటి కరెక్ట్గా టూ టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇంచెస్ వస్తుంది. ఇక్కడ అమ్మవారు చూస్తే మీకు ఇక్కడ చుట్టూ కూడా అగ్నిలాగా ఉంటుంది. అమ్మవారు అగ్నిలో ప్రవే అగ్నిలో ఎలా అయితే ప్రవేశించినప్పుడు ఎలా ఉందో, సో ఇక్కడ చూస్తే మీకు అగ్నిలోంచి తను తను చాలించిన తర్వాత అగ్నిలోంచి మళ్ళీ బయటకు వచ్చి అందరికి ఎలా అయితే ప్రత్యక్షమైందో సో అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. చుట్టూ అగ్ని జ్వాలలాగా. అందులో అమ్మవారు చక్కగా ఇలా ఉంటారు చతుర్భుజాలతో, ఒక చేత్తో కమలం, ఒక చే ఒక చేత్తో చిలక, వరద అభయహస్తాలతో ఉంటారు చక్కగా. ఇంకోటి పైన వచ్చేటప్పటికి మీకు చక్కగా ఆర్చ్ మోడల్ లాగా కూడా వస్తుంది మీకు చుట్టూతా కూడా. సో ఇది మనకి టూ అండ్ హాఫ్ ని త్రీ ఇంచెస్లో వస్తుంది. యాక్చువల్గా చాలామంది ఇవి గిఫ్టింగ్ అడుగుతున్నారు. సో ఈ గిఫ్టింగ్ కావాలనుకుంటే మాత్రం మీకు ఎన్ని పీసెస్ అయినా సరే మేము ఇస్తాము. కాకపోతే టైం అనేది మాత్రం వన్ మంత్ కంపల్సరీ పడుతుంది. అలా కాకుండా పర్సనల్ యూజ్ అయితే ఎప్పుడు రెడీగానే ఉంటాయి. సో వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి కలెక్షన్లో ఇదొక మోడల్.
సో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిలో ఇంకో మోడల్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ త్రీ స్టెప్స్గా పద్మపీఠం వస్తుంది. పద్మపీఠం మీద అమ్మవారు ద్విభుజాలతో ఉంటారు, అంటే రెండు చేతులతో మాత్రమే ఉంటారు. ఒక చేతితో చిలక పట్టుకుని ఒక చెయ్యి ఏమో ఇలా కిందకి వాల్చినట్టు ఉంటారు, వాల్చుంటారనమాట. అమ్మవారి యొక్క ఇది కూడా మీకు రెండున్నర అంగుళాల విగ్రహం వస్తుంది, రెండున్నర నుంచి మూడు అంగుళాలు. అమ్మవారి చీరకట్టు అయితే చాలా చాలా అందంగా చూడొచ్చు. అంటే పాత చీరకట్టు, ఓల్డ్ ట్రెడిషనల్ చీరకట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది మీకు ఆ కుచ్చులు కానీ అవన్నీ కూడా. అలాగే అమ్మవారు ఒక ముఖము చాలా ప్రసన్నంగా నవ్వుతున్నట్టు ఉంటారు. మెళ్ళో కంఠహారాలు, పెద్ద గజమాల, అలాగే కిరీటము, అమ్మవారి కర్ణకుండలాలు. ఇంత చిన్న విగ్రహంలో అంత డీటెయిలింగ్తో మీకు చాలా చాలా అందంగా ఉంటారనమాట. సో ఇది అయితే రెండు మనకి ఇంతకుముందు చూపించిన విగ్రహం వచ్చేటప్పటికి ఆ అమ్మవారు ప్రత్యక్షంగా అంటే ఆ అగ్నిజ్వాలలోంచి ప్రత్యక్షమైనట్టు నా ప్రత్యక్షమైనప్పుడు నాలుగు చేతులతో వస్తే, ఇక్కడ మనకి విగ్రహ రూపంలో మన మన గుళ్ళో పెడతాం కదా, విగ్రహ రూపంలో చే రెండు అంటే ద్విభుజాలతో ఉన్న అమ్మవారు అనమాట. చాలా చాలా అందంగా ఉంటారు. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను మీకు చూపించబోతుంది వచ్చేటప్పటికి మధుర మీనాక్షి అమ్మవారు మొత్తం అలంకారంతో వస్తున్నారు. ఇక్కడ మీకు గజమాలలు కానీ ఇవన్నీ కూడా ఫుల్ అలంకారంతో వస్తున్నారు. యాక్చువల్గా మధుర మీనాక్షి అమ్మవారి మనకి క్యాలెండర్స్ కానీ ఫొటోస్ కానీ చూసినప్పుడు వాల్ పేపర్స్లో ఇలా ఎక్కువ నిండు అలంకారంతో ఉంటారనమాట. పెద్ద గజమాల కానీ, అలాగే అమ్మవారిని నుంచు నుంచుని పొజిషన్ ఒకటి, చేతిలో చిలక, మళ్ళీ చేతిలో ఒక కమలం కూడా పట్టుకుని ఉంటారు. సో అమ్మవాళ్ళ అమ్మవారి యొక్క నగల అలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. కింద పీఠం వస్తుంది. సో పీఠం పీఠంతో పాటు అమ్మవారు వచ్చేటప్పటికి కింద పద్మం కూడా ఉంది. పద్మంలో అమ్మవారు నుంచున్నట్టు వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో వస్తుందండి. సో ప్యూర్ కాపర్తో వస్తుంది. ఫుల్ డీటెయిలింగ్ కూడా చాలా చాలా డీప్గా ఉంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి నమ్మాళ్వార్ విగ్రహం అనమాట. చాలామంది యాక్చువల్గా నమ్మాల్ నమ్మాళ్వార్ విడిగా అడిగారు. ఎందుకంటే ఆళ్వార్ సెట్లు పన్నెండు ఆళ్వార్ సెట్లుగా వస్తాయి, లేదంటే నలుగురు ఆళ్వార్ సెట్లుగా వస్తాయి తప్ప నమ్మాళ్వార్ అనే ఆయన విడిగా రారు కాబట్టి సో ఇది ఎవరైతే అడిగారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా నమ్మాళ్వార్ నమ్మాళ్వార్ విగ్రహం అనమాట. అలాగే ఇక్కడ స్వామి రామానుజులు కూడా కింద ఉన్నారు చూడండి పీఠం దగ్గర. సో ఈ యొక్క విగ్రహం వచ్చేటప్పటికి మనకి రెండున్నర అంగుళాలు ఎత్తులో వస్తున్నారు, రెండున్నర నుంచి మూడు అంగుళాలు ఎత్తులో వస్తున్నారు అనమాట. ఇది కూడా ప్యూర్ కాపర్లో వస్తుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ మీరు చూసేది శక్తి గణపతి అనమాట. యాక్చువల్గా మనకి సంకష్టహర చతుర్థి ప్రతి నెలలో ఒకసారి వస్తుంది కదా. సో చక్కగా ఆ రోజు మనం పూజ చేసుకోవడానికి అనువైన విగ్రహం. అలాగే ఆ రోజే కాదు నిత్య పూజకు కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే మీకు హైట్ వచ్చేటప్పటికి ఒక ఐదు అంగుళాల ఎత్తులో వస్తుందన్నమాట. చక్కగా ఇక్కడ అమ్మవారు చూడండి ఇక్కడ ఒళ్ళో కూర్చున్నట్టు. అలాగే మీకు వచ్చేటప్పటికి మీకు పది చేతులతో స్వామివారు చాలా చాలా అందంగా ఉంటారు. సో ఇది మీకు ఎప్పుడు అంటే ఏదైనా వ్యాపార స్థలంలో పెట్టుకోవాలనుకుంటే మాత్రం చాలా అనువైన విగ్రహం అనమాట. వ్యాపార స్థలాలకు కానీ లేదంటే ఏదైనా చిన్న చిన్న ఆఫీసులో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది నిత్య పూజకి. అలాగే ఇంట్లో మాత్రం ఎందుకంటే ప్రతీ నెల మనం కంపల్సరీ సంకష్ట హర చతుర్దశికి మనం కంపల్సరీ పూజ చేసుకుంటున్నాము ఇప్పుడు. సో దానికి చాలామంది ఏంటంటే విగ్రహాలు అనేది యాక్చువల్గా అడుగుతున్నారు. యాక్చువల్గా ఇది ఓల్డ్ అంటే ఇదివరకు వచ్చినాయి, మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. సో ఈ నెల అయిపోయింది కాబట్టి వచ్చే నెలకి ఎవరైతే కావాలనుకుంటున్నారో, అలాగే నిత్య పూజకి ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇప్పుడు అవైలబుల్గా ఉంది స్టాక్ అనేది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తే లలిత అమ్మవారిని చూస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు మీకు నేను ఒక త్రీ మోడల్స్ చూపిస్తానండి లలిత అమ్మవారి విగ్రహాలు. సో ప్రతి మోడల్కి ఒక డిఫరెన్స్ ఉంటుంది. అదేంటనేది మీకు నేను చెప్తాను, మీరు కూడా ఒకసారి క్లియర్గా గమనించండి. అయితే ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ అమ్మవారు పద్మ పద్మాసనంలో కూర్చున్నారు. సో అదొకటి. తర్వాత ఇక్కడ మీకు చూస్తే అమ్మవారు శంకుపాశాలు, అలాగే చెరుకుగడ, అలాగే పాశబాణంతో పాటు పైన చిలక కూడా ఉంది. సో అలాగే ఇక్కడ మీకు పద్మాసనం. సో ఇది ఒక మోడల్ అయితే నెక్స్ట్ నేను వేరే మోడల్ చూపిస్తాను. సో ఆ మోడల్కి ఈ మోడల్కి కూడా ఒకసారి డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఇందులో మీరు ఎలాంటి మోడల్ తీసుకోవాలనుకుంటున్నారో అలా మోడల్ తీసుకోవచ్చు అనమాట. సో ఇది నేను చూపిస్తున్న ఇంకో మోడల్. ఇక్కడ అయితే అమ్మవారు వచ్చేటప్పటికి లలితాసనంలో ఉన్నారు. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు అమ్మవారు పద్మాసనంలో ఉన్నారు, ఇక్కడ లలితాసనంలో ఉన్నారు. అలాగే ఇక్కడ చిలక ఉంది, ఇక్కడ చిలక లేదు. సో ఇంకా నెలవంక చూస్తే రెండు సమానంగా ఉన్నాయి, కాకపోతే ఇక్కడ ఆసనాలు మారుతున్నాయి. అలాగే చిలక అనేది ఒకటి ఇక్కడ మీకు యాడ్ అవుతుందన్నమాట. సో ఇందులోనే ఇంకో మోడల్ ఉంది, ఆ మోడల్ కూడా చూపిస్తాను. సో ఆ మోడల్ ఈ ఈ ఇంకో మోడల్ చూపిస్తున్నా. ఈ మోడల్ వచ్చేటప్పటికి ముగ్గురికి డిఫరెన్స్ అనేది చెప్తాను. ఇక్కడ లలితాసనం, ఇక్కడ వచ్చేటప్పటికి మీకు పద్మాసనం. అంటే ఈ రెండు దగ్గరగా ఉంటాయి. ఇక్కడ లలితాసనం, ఇక్కడ పద్మాసనం. ఇక్కడ ఓన్లీ ఆసనం అనేదే మీకు ఎక్కువ ఇక్కడ డిఫరెన్స్ అనేది ఉంది. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి చిలక కూడా యాడ్ అవుతుంది. సో లలితమ్మవారు ఇక్కడ చిలకతో ఉన్నది ఒక మోడలు పద్మాసనంలో, అలాగే లలితమ్మవారు చిలక లేకుండా పద్మాసనంలో ఉంది, ఇదొక మోడలు. అలాగే లలితమ్మవారు ల లలిత లలితాసనంలో ఉంది, ఇదొక మోడల్ అనమాట. సో మూడు మూడు మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ అనేది మీకు స్క్రీన్ షాట్ అనేది పంపించండి, వాటి డీటెయిల్స్ పంపిస్తాను. సో ఇదొక మోడల్.
సో నెక్స్ట్ నేను చూపిస్తున్న వచ్చేటప్పటికి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. యాక్చువల్గా మనకి ఒక సిక్స్ ఇంచెస్ హైట్లో వస్తున్నారు. చాలా చాలా సాలిడ్ ఫినిషింగ్తో వస్తుంది. ఇంకోటి స్వామివారు అయితే చిన్ముద్ర పట్టున్నారు. ఇక్కడ మీరు చేతిలో చూస్తే ఎలాంటి ఆయుధం ధరించకుండా చిన్ముద్ర పట్టి పట్టుకుని, అలాగే ఆయన యొక్క నడుముకి తొడకి అక్కడ చేయి పెట్టుకుని చిన్ముద్రలో ఉన్నారు. అలాగే స్వామివారి యొక్క యజ్ఞోపవీతం, ఆయన ఒక గోచి, తర్వాత మెళ్ళో మెళ్ళో హారం, అలాగే ఆయన చెవులు, ఆయన ఒక తల. సో ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. ఇంకోటి ఇక్కడ ఇక్కడ ఆయన జ్ఞానిగా నిలబడి ఉంటారు. పళనిలో మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక జ్ఞానిగా నిలబడి ఉంటారనమాట. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి అంటే మనకి ఇక్కడ ఎలా కనిపిస్తారంటే వైరాగ్యంతో ఉన్నట్టు ఉంటారు. ఎందుకంటే ఆయన ఒక వస్త్రాలంకరణ, ఇక్కడ గోచి ధరించిన విధానం, మెళ్ళో ఒక దంజం కానీ ప్రతిదీ అలా చిన్ముద్ర పట్టి ప్రతిదీ కూడా ఒక మహాజ్ఞానిగా ఉంటారు. సో ఇదైతే మనకి ఇంట్లో యాక్చువల్గా పిల్లలకి చాలా మంచిది. ఎందుకంటే మనకి ఆయన జ్ఞానవేలు కాబట్టి, జ్ఞాన ప్రదాత కాబట్టి, ఆయనే ఒక జ్ఞానిగా నిలబడి ఉంటారు కాబట్టి. సో ఎడ్యుకేషన్కి ఒకటి, తర్వాత జ్ఞానాన్ని అంటే మనకి ఒక్కోసారి మందబుద్ధిగా ఉంటారు కొంతమంది, అంటే మందబుద్ధితనం, అలాగే అలసత్వం ఇలాంటివి ఉన్నప్పుడు ఈ పళని సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని పెట్టుకుని మనం నిత్య పూజ చేసుకోవడానికి చాలా చాలా మంచిది. చాలా చాలా ఫలితాలు కూడా వస్తాయి. ఇంకోటి మనకి ప్రత్యేకంగా ఇది రాగిలో అవైలబుల్ ఉంది కాబట్టి రాగి విగ్రహం అనేది ఎక్కువ శక్తిగా శక్తి లోహం కాబట్టి సో ఇందులో స్వామివారిని ఇలా కొలుచుకోవటం మన నిత్య నిత్య పూజ చేసుకోవటానికి చాలా చాలా మంచిదన్నమాట. సో ఇదొక మోడల్. సో తర్వాత మనకి ఆరు అంగుళాల్లో వస్తున్న మారియమ్మన్ అన్నమాట. సో మనం అంటే యాక్చువల్గా ఈ ఒక్క ఈ ఒక్క విగ్రహానికి చాలా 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 పేర్లు అనేది అయితే యాడ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు గ్రామ దేవతకి ఇలాగే ఉంటారు. మారియమ్మ అవ్వచ్చు, నూకాంబిక అవ్వచ్చు, తర్వాత తలుపులమ్మ అవ్వచ్చు, పోలేరమ్మ, తర్వాత మరి మరిడమ్మ, ఏ ఆకారం తీసుకున్నా కూడా మనకి చక్కగా ఇలాగే ఉంటారు అమ్మవారు. సో ఇక్కడ చూస్తే అమ్మవారు చక్కగా లలిత లలితాసనంలో చూడండి ఇక్కడ. సో అమ్మవారి యొక్క నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇక్కడ అమ్మవారి యొక్క పాదం చూడండి, చక్కగా ఇలా వంపుగా ఉంది పాదం వంపుగా. అలాగే కాళ్ళకున్న పట్టీలు ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అలాగే వెనకాల నాగాభరణం, అలాగే అమ్మవారి యొక్క చేతిలో శంఖము ఒకటి, త్రిశూలము, కత్తి, అలాగే అక్షయ పాత్ర. సో ఇవన్నీ ధరించి కూడా అమ్మవారు చాలా ప్రసన్నంగా ఉంటారు. సో ఆ రంగులల్లో మన కులదేవత విగ్రహం నిత్య పూజ కావాలనుకున్న వాళ్ళకి సో అనువైన విగ్రహం అనమాట. అది కూడా రాగిలో వస్తుంది కాబట్టి సో చాలా చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి లక్ష్మీ నరసింహస్వామి అనమాట. సో మనకి యాక్చువల్గా ఈ లక్ష్మీ నరసింహస్వామి వచ్చేటప్పటికి ఎనిమిది అంగుళాలు ఎత్తులో వస్తున్నారు. ఎనిమిది ఎనిమిది అంగుళాలు ఖచ్చితంగా ఉంటారండి. అలాగే స్వామివారు వచ్చేటప్పటికి మీకు ఇక్కడ డీటెయిలింగ్ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంతకుముందు మీరు చూసిన విగ్రహాలకి ఈ విగ్రహాలకి చాలా చాలా డిఫరెన్స్ కూడా ఉంటుంది. అలాగే ఫస్ట్ ఆయన పాదాల దగ్గర నుంచి నేను చెప్తాను. ఆయన పాదాలు చూడండి, ఇక్కడ ఐదు వేలు పాదాలు, అలాగే కాళ్ళ కడియాలు, ఇంకా పంచి పంచి చూస్తే పంచి డిజైన్ కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. అలాగే స్వామివారి యొక్క అభయహస్తం, అభయహస్తంలో ఆయనకి ముద్ర కూడా ఉంది. ఇక్కడ అభయహస్తంలో ముద్ర. అలాగే ఇంకా ఆయన ముఖం చూడండి, మీకు ఎంత క్లియర్ డీటెయిలింగ్ <coughs> సారీ ఎంత క్లియర్ డీటెయిలింగ్ ఉందో. సో ఆయన యొక్క ముఖము, అలాగే కళ్ళు, అలాగే కిరీటము, అలాగే స్వామివారి ఒళ్ళో చక్కగా లక్ష్మీ అమ్మవారు ఒక చేతితో కమలం పట్టుకుని చక్కగా ఎంత అందంగా ఉన్నారో. అలాగే ఇంకోటి ఈ శంకు చక్రాలు కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ శంఖం, చక్రం ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇంకోటి ఇది బ్యాక్ సైడ్ చూస్తే మీకు పెద్ద నాగాభరణం. యాక్చువల్గా ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ నాగాభరణానికి పైన మీకు ఇది రావటానికి కారణం, మీరు ఈ నాగాభరణానికి ఏదైనా డిజైన్స్ పెట్టుకోవచ్చు పైన, అంటే ఫ్లవర్స్ లాంటివి ఏమన్నా హ్యాంగ్ చేసి ఈ హోల్స్ ద్వారా థ్రెడ్ ద్వారా కడతారు, అలా పైన ఆర్చ్ లాగా డిజైనింగ్కి. ఇంకోటి ఈ నాగాభరణం అనేది మీకు సపరేట్గా వస్తుంది. స్వామివారికి అభిషేకం చేసినప్పుడు యాక్చువల్గా ఆదిశేషుడిని మీరు పక్కన పెట్టేయచ్చు, ఇలా అభిషేకం చేసుకోవచ్చు చక్కగా. అలాగే అభిషేకం అయిన తర్వాత యాక్చువల్గా ఈ ఆదిశేషుడు అయితే చాలా పెద్దగా ఉంటాడు, మీకు చూస్తే చాలా పెద్ద ఆకారంలో ఉంటాడు. ఎందుకంటే ఆ పడగ అనేది అంత పెద్దగా ఉంది. అలాగే ఐదు శిరసులతో ఉన్నాడు ఇక్కడ. సో ఈ ఈ యొక్క మీరు ఈ డిజైన్ చూస్తే ఎక్కువ ఈ డిజైన్స్ మీకు ఎక్కడ కనిపిస్తాయి అంటే కర్ణాటకలో ఈ ఇలాంటి నాగాభరణాలు ఎక్కువ. అంటే ఈ చుట్ ఈ చుట్టలు చుట్టుకునే విధానం ఇదంతా కూడా కర్ణాటక స్టైల్ అన్నమాట. అంటే మనకి కుక్కే సుబ్రహ్మణ్య అటు వెళ్ళినా కూడా ఇలాంటి స్టైలే కనిపిస్తూ ఉంటాయి. సో ఈ నాగాభరణానికి మీకు ఏంటంటే రెండు రాడ్స్ కూడా వస్తున్నాయి. ఇలాగే స్వామివారికి బ్యాక్ సైడ్ ఏంటంటే ఈ నాగాభరణాన్ని మనం ఇలా పెట్టుకోవడానికి, ఇన్సర్ట్ చేసుకోవడానికి సో ఈ యొక్క ఫెసిలిటీ అనేది ఉంది. సో చక్కగా ఇలా ఫిట్ చేసేసుకోవచ్చు. అలాగే అభిషేకం అయిన తర్వాత స్వామివారు అయితే సంపూర్ణమైన నీడలో, అలాగే నాగాభరణం అయితే చాలా చాలా లోతు అనేది వస్తుంది. మీకు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ స్వామివారికిను నా పడగలకి వెనకాలన్న నాగేంద్రుడి పడగకి చాలా చాలా లోతు అయితే వస్తుంది. సో ఇది చాలా చాలా స్పెషల్ మోడల్ అన్నమాట. సో మనకి ఎనిమిది అంగుళాల్లో లక్ష్మీ నరసింహస్వామి నాగాభరణంతో కొంచెం పెద్ద సైజు కావాలనుకునే వాళ్ళకి సో ఇదొక మోడల్.
సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఆ, పెరుమాళ్ సెట్ అనమాట. శ్రీదేవి భూదేవి సమేత పెరుమాళ్ సెట్ ఒకే ఫ్రేమ్లో వస్తున్నారు. సో హైట్ వచ్చేటప్పుడు సిక్స్ ఇంచెస్ వస్తుంది మకర తోరణంతో. ఈ కింద అయితే గరుడాల వారు ఇక్కడ ఉంటారు మీకు. అలాగే పీఠము, అలాగే ఇది మీకు మకర తోరణం అనేది సపరేట్ వస్తుంది దీనికి కూడా. సో ఈ మకర తోరణంలో చూస్తే మీకు ఇటు ఇటు యాలీలు అంటే ఆ, ఇటు ఇటు యాలి సింహాలు వస్తున్నాయి. అలాగే పైన వచ్చేటప్పటికి నెమళ్ళు, అలాగే పైన కీర్తిము కూడా వస్తున్నాడు. సో చాలా చాలా బాగుంటుంది. సో ఇది కూడా ఇంతకుముందు మీరు ఏదైతే లక్ష్మీ నరసింహస్వామి ఆదిశేషుడిది ఎలా అయితే మీరు ఇందులో గుచ్చి పెట్టారో సేమ్ అదే పెట్టుకోవచ్చు. అలాగే ఇంకా ఈ చిన్న పీఠంలో యాక్చువల్గా విగ్రహాలు అనేది మీకు ఎలా ఉంటుందంటే, ఆ, అంటే మన విగ్రహాలు అనేది స్క్రాల్ చేసుకో అంటే విగ్రహాలు ఫ్రంట్ బ్యాక్కి ఇలా జరుగుతాయి అన్నమాట. ఈ విగ్రహాలు అనేది ఇలా ఫ్రంట్కి బ్యాక్ అనేది మూవ్ అవుతూ ఉంటాయి. సో ఇక స్వామివారిని చూడండి, ఇలా తీసేసాను. సో మనం ఇలాగే ఇలా ఇన్సర్ట్ చేసేసుకోవచ్చు. సో అలా ఆ- ఆ ఒక్క ఇ- ఇది మీకు ఇంతకుముందు ఆ, రామ్ పరివార్ సెట్లో దశావతారంతో వచ్చేది పెద్ద సైజులో. సో అలాగే ఇప్పుడు ఆరు అంగుళాల్లో కూడా వస్తుంది. సో మకర తోరణంతో కలిపి మీకు ఆరు అంగుళాలు అయితే ఈ శ్రీదేవి భూదేవి సమేత ఆ, మూర్తులు హైట్ వచ్చేటప్పటికి నాలుగు అంగుళాలు వస్తుందన్నమాట. సో టోటల్ మీకు మకర తోరణంతో ఆరు అంగుళాలు వస్తుంది. సో ఇంట్లో చక్కగా మనం పూజ గదిలో పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే మనం వస్త్రాలంకరణ చేసుకోవడానికి దానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఈ మకర తోరణం అనేది రిమూవబుల్ కదా. సో అలాగే బాగుంటుంది. అలాగే విగ్రహాలు తీసి క్లీన్ చేసుకోవడానికి కూడా ఈ ఫ్రంట్ బ్యాక్ అనేది మూమెంట్ అంటే ఆ ఒక్క సదుపాయం ఇందులో ఉంది కాబట్టి విగ్రహాలని తీసి ఈజీగా క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏదైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది అయితే పంపించండి. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, one town, Vijayawada.